శంకరపట్నం మండలం కేంద్రం మార్కెట్ వద్ద సిఐటియు మండల కమిటీ ఆధ్వర్యంలో దేశవ్యాప్త కార్మిక సమ్మె మరియు గ్రామీణ బంద్ పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి పదహారు దేశవ్యాప్త కార్మిక సమ్మె మరియు గ్రామీణ బంద్ విస్తృత ప్రచారం కోసం పోస్టర్ను అంటించడం జరిగింది. ఇక ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి ఎడ్ల రమేష్ మాట్లాడుతూ ఫిబ్రవరి పదహారు దేశవ్యాప్త సమ్మెలో సిఐటియుతో పాటు తొంభై ఏడు కార్మిక సంఘాలు, కిసాన్ సంయుక్త మోర్చా వ్యవసాయ కార్మిక సంఘాలు పాల్గొంటున్నాయి. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కన్వీనర్, హమాలీ సంఘం అధ్యక్షుడు ఎస్డి బాబా, నాయకులు, గ్రామ పంచాయతీ వర్కర్లు ఎల్లయ్య పాల్గొన్నారు.
జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను,
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను,
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జయప్రదం చేయండి దేశవ్యాప్త సమ్మెను.
జిందాబాద్, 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 జిందాబాద్. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
పదహారో తారీఖున జరిగే దేశవ్యాప్త సమ్మెను,
జయప్రదం చేయండి,
పదహారో తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెను.
జయప్రదం చేయండి.
ఓకేనా? ఫిబ్రవరి పదహారో తేదీన సిఐటియు, ఏఐటిసి, టిఆర్ఎస్కేవి, అట్లాగే ఐఎన్టీయూసీ ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్మిక విభాగం కూడా ఫిబ్రవరి పదహారో తేదీ నాడు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె ప్రధానంగా కార్మికులు, కర్షకులు సంబంధించిన ప్రధాన డిమాండ్ల మీద పదహారో తేదీన దేశవ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులందరూ పని బంద్ చేసుకుని నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కేశపట్నంలో కూడా ఇక్కడ బస్టాండ్ నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు పదహారో తేదీ నాడు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి మండలంలో ఉన్న ఉద్యోగ కార్మిక వర్గం, అట్లాగే రైతులు, కూలీలందరూ కూడా ఈ ర్యాలీలో భాగస్వాములు కావాలి. ప్రధానంగా ఈ సమ్మె జరగడానికి కారణం కార్మిక చట్టాలు మొత్తం రద్దు చేయడం వల్ల ఈ కార్మిక చట్టాలను కాపాడాల్సిన అవసరం కూడా ఉందనేది ప్రధాన డిమాండు. అట్లాగే రైతులకు మద్దతు ధర అనేది ఏ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. కాబట్టి మద్దతు ధర కూడా ఉండాలి. కూలీ రేటుకి సంబంధించింది కూడా ఆరు వందల రూపాయలు ఉండాలి. ఉపాధి హామీ పథకాన్ని రక్షించాలని తదితర డిమాండ్లతో జరుగుతూ ఉంది. కాబట్టి శంకరపట్నం మండలంలో ప్రతి కష్టం చేసే కార్మికులందరూ కూడా కదిలి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.